అందరికీ నమస్కారం. Welcome to Indian Culture and Spirituality channel. Gayatri మంత్రం ఎంతో పవిత్రమైనది. గాయత్రీదేవిని వేదమాత అని కూడా అంటారు. అంత పవిత్రమైన గాయత్రి మంత్రాన్ని పఠించడంలో కొన్ని ప్రశ్నలున్న సహజమే కదా. మరి సాధారణంగా మనకున్న ప్రశ్నలేంటి, ఆ ప్రశ్నలకి సమాధానాలేంటి అన్నది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. సో సహజంగా మా స్నేహితులు కొంతమంది అడిగిన ప్రశ్నలతో నేను ఈ వీడియో చేస్తున్నాను. మొదటిగా, గాయత్రి మంత్రాన్ని ఎవరు పఠించాలి? స్త్రీలు పఠించవచ్చా లేదా అన్నది ఒక ప్రశ్న. ఇక రెండవ ప్రశ్న ఉచ్చారణ కోసం. గాయత్రి మంత్రం సంస్కృత పదాలతో ఉంటుంది కదా, మరి సరిగ్గా ఉచ్చారణ జరగకపోతే ఏదైనా కీడు జరుగుతుందా అని కూడా బాధపడతారు. ఇంకా మూడవది, గాయత్రి మంత్రాన్ని జపించేటప్పుడు గట్టిగా అందరికీ వినిపించేటట్టు జపించమంటారా లేదా సైలెంట్గా మనసులోనే జపించమంటారా అని కొంతమంది అడుగుతారు. ఇకపోతే నాలుగవ ప్రశ్న అండి, ఇది స్త్రీల కోసం. గాయత్రి మంత్రం ఎవరు చదవకూడదు, అది స్త్రీలు చదవకూడదు అని కొంతమంది అంటూ ఉంటారు, ఇది నిజమా కాదా? ఇకపోతే మహిళలు పీరియడ్స్ టైంలో గాయత్రి మంత్రాన్ని చదవచ్చా లేదా, చదివితే ఏ దోషం కలుగుతుంది? ఇంకా చివరిగా మనం గాయత్రి మంత్రాన్ని ఏ సమయంలో చదవాలి, మళ్ళీ ఎన్నిసార్లు మంత్రాన్ని జపిస్తే మంచి ఫలితాలు కలుగుతాయి? సో ఈ 6 ప్రశ్నలకి ఈరోజు మనం ఈ వీడియోలో సమాధానం తెలుసుకుందాం. Let us start the video. మొదటిగా అర్హత అండి. గాయత్రి మంత్రాన్ని ఒకప్పుడు అంటే పూర్వకాలంలో ఉపనయనం జరిగిన తర్వాత గాయత్రి మంత్రాన్ని జపించడం మొదలు పెడతారు. కానీ ఇప్పుడు ఎవరైనా దీనిని భక్తితో మరియు గౌరవంతో జపించవచ్చని విస్తృతంగా ఆమోదించబడింది. అందువల్ల మీరు ఏ రకంగానూ ఆలోచన లేకుండా, సందిగ్ధం లేకుండా గాయత్రి మంత్రాన్ని జపించడం మొదలుపెట్టండి. ఇకపోగా ఉచ్చారణ. గాయత్రి మంత్రం సంస్కృత పదాలతో నిండి ఉంది కదా. మరి ఈ సంస్కృత పదాలు మన పలకడంలో తప్పు చేస్తే ఏదైనా చెడు జరుగుతుందా, కీడు జరుగుతుందా అని చాలామంది భయపడుతూ ఉంటారు. మొదటిగా గాయత్రి అమ్మవారు మన మాత, వేదమాత, తను మనకి ఎప్పుడు కీడు చేయరు అని మాత్రం గుర్తుపెట్టుకోండి. కానీ మీకు సంపూర్ణ లాభాలు కలగాలి, సంపూర్ణ ఎఫెక్టివ్గా ఉండాలి, ఆ పవిత్రతను గౌరవించాలి అంటే మనం ఉచ్చారణ నేర్చుకోవడం చాలా ముఖ్యం. ఇప్పుడు యూట్యూబ్లో ఎన్నో వీడియోలు ఉన్నాయి గాయత్రి మంత్రాన్ని. మీరు ఒక 10 సార్లు 20 సార్లు గాయత్రి మంత్రాన్ని చదువుతూ ఉంటే మీకు ఉచ్చారణ అన్నది ఈజీగా వచ్చేస్తుంది.
ఇకపోగా మనం గాయత్రి మంత్రాన్ని ఎలా జపించాలి అంటే అందరికీ వినిపించేటట్టు చెప్పాలా, లేకపోతే మౌనంగా మన మనసులోనే చెప్పుకోవాలా అని అనుకుంటే, ఇక్కడ గట్టిగా చెప్పడం వల్ల ఎటువంటి ఉపయోగాలు, మౌనంగా చెప్పుకోవడం వల్ల ఎటువంటి ఉపయోగాలు అన్నది మనం ముందుగా తెలుసుకుందాం. గట్టిగా చెప్పడం వల్ల ఏమవుతుందంటే ఏకాగ్రత అన్నది మనకి బాగా కుదురుతుంది అని అంటారు. అదే నిశ్శబ్దంగా కళ్ళు మూసుకొని సైలెన్స్గా ఉంటే మనకి వేరే ఆలోచనలు వచ్చే అవకాశం ఉంటుంది. గాయత్రి మాత మీద మన ఏకాగ్రత లోపిస్తుంది. కనుక స్టార్టింగ్ స్టేజ్లో ఉన్న వాళ్ళు బిగ్గరగా చెప్పడమే ప్రిఫర్ చేయండి. కాదు మేము సైలెంట్గా మనసులో కూడా చెప్పుకోగలం, బట్ ఏకాగ్రత ఉంది అంటే మీరు సైలెంట్గా కూడా చెప్పుకోవచ్చు. రెండు రకాలుగా కూడా ఇది మీ మీదనే ఆధారపడి ఉంది. బయట వాళ్ళు వచ్చి ఇలానే చేయండి అలానే చేయండి అని లేదు. మీ ఏకాగ్రతను బట్టి మీరు బిగ్గరగా అంటే లౌడ్గా చెప్పడమా లేకపోతే సైలెంట్గా చెప్పడమా అన్నది చూసుకోండి. ఇకపోతే గాయత్రి మంత్రం ఎవరు చదవకూడదు. అమ్మ ప్రేమ అందరికీ సమానంగా ఉంటుంది కనుక గాయత్రి మంత్రాన్ని వీళ్ళు చదవాలి వాళ్ళు చదవకూడదు అన్నది ఎటువంటిది లేదు. ఇది మధ్యయుగంలో గాయత్రి మంత్రం చదివితే చాలా తెలివితేటలు పెరుగుతాయి, జ్ఞాపశక్తి పెరుగుతుంది, చురుకుదనం పెరుగుతుంది. ఇవన్నీ బ్లాక్ చేయాలి అంటే గాయత్రి మంత్రాన్ని దూరం చేయాలి. అందుకే ఇది జరిగింది తప్పితే గాయత్రి మంత్రం మన పురాణాల్లో మన ఆడవాళ్ళందరూ అంటే సీతమ్మవారు, ద్రౌపది, గాయత్రి అమ్మవారు it self is female కదండి. సో గాయత్రి మంత్రాన్ని స్త్రీలు తప్పకుండా చదవవచ్చు, ఎటువంటి సందేహాలు పెట్టుకోవద్దు. పీరియడ్స్ టైంలో మహిళలు గాయత్రి మంత్రాన్ని చదవచ్చు, చదవకూడదా? ఇది మీకే నేను ఈ క్వశ్చన్ అడుగుతున్నాను. పీరియడ్స్ టైంలో జనరల్లీ ఆడవాళ్ళకి హార్మోనల్ చేంజెస్ ఎక్కువగా ఉంటాయి, మన శరీరం కొంచెం వీక్గా ఉంటుంది. ఆ సమయంలో గాయత్రి మంత్రం అంటేనే ఒక పవర్ జనరేటర్ కదా. సో ఆ టైంలో ఆ పవర్ జనరేటర్ని టచ్ చేయడం కరెక్ట్ అంటారా? నాకు తెలిసి కరెక్ట్ కాదు. మీరు ఆల్రెడీ వీక్గా ఉన్నారు, హార్మోనల్ చేంజెస్ చాలా సివియర్గా ఉన్నాయి, ఒక పెయిన్ ఉంటుంది చాలామందికి. ఇలాంటి టైంలో గాయత్రి మంత్రాన్ని చదవకుండా ఉండడమే నేను బెటర్ అనుకుంటున్నాను. అది మీ దీనికే నేను విడిచిపెట్టేస్తున్నాను. ఇక చివరిగా ఏ సమయంలో గాయత్రి మంత్రాన్ని చదివితే ఎక్కువ ఫలితం కలుగుతుంది, ఎన్నిసార్లు చదవాలి అన్నది. జనరల్లీ గాయత్రి మంత్రాన్ని ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం 3 పూట్లా పఠిస్తారండి.
అంతేకాదు, ఇది 108 సార్లు జపిస్తే మంచి ఫలితాలు కలుగుతాయి. 108 సార్లు మీ వల్ల కాలేదు అంటే మినిమం టు స్టార్ట్ విత్ 3 సార్లు మొదలుపెట్టినా కూడా మీకు మంచి ప్రయోజనాలు కలుగుతాయి. నావి ఇంకొక 2 వీడియోలు ఉన్నాయండి గాయత్రి మంత్రం మీద. ఆ 2 లింక్లు కూడా నేను డిస్క్రిప్షన్లో పెడుతున్నాను. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే ఆ గాయత్రి మంత్రం తాలూ జపిస్తే వచ్చే లాభాలు ఏంటి అన్నది మీకు తెలుస్తుంది. Thank you so much for watching this video. మీరందరూ కూడా గాయత్రి మంత్రాన్ని జపిస్తూ గాయత్రి అమ్మవారి ఆశీర్వాదాలు పొందాలని నేను కోరుకుంటున్నాను. Thank you so much for watching this video. Please subscribe this channel. Thank you.